Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూసారా, జస్ట్ అట్లా పిల్లలు గోల్ చేస్తున్నారని పొయ్యి మీద వెన్నపూస పెట్టి పక్కకి వెళ్ళానో లేదో చూడండి ఎట్లా ఎట్లా మాడిపోయిందో అసలు. అప్పటికే నేను సిమ్లోనే పెట్టానండి, వాళ్ళ గొడవ తేలలేదు. కానీ నేను తిరిగి వచ్చేలోపు ఇదైతే మాడిపోయింది. సరేలే అని చెప్పేసి దీన్ని పాడేయటానికి మనసు ఒప్పక ఏం చేద్దామా అని చెప్పేసి యూట్యూబ్స్ అంతా సెర్చ్ చేశాను మళ్ళీ నేనే. సరే వేరే వాళ్ళు ఏదో చూపిస్తుంటే సరే మనకు వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. ముందు ఇదంతా వరకడుతున్నాను అనమాట. నేను కూడా ట్రై చేస్తాను, అసలు వాళ్ళు చెప్పింది నాకు వర్కౌట్ అవుతుందా లేదా అని చూద్దాం మనం. చూడండి, ముందైతే మొత్తం ఇట్లా వడకట్టుకోమన్నారు, వడకట్టుకుంటున్నాను. ఇట్లా వడకట్టుకున్న తర్వాత ఈ గిన్నె తీసుకెళ్ళి మళ్ళీ పొయ్యి మీద పెట్టమన్నారు. అంటే ఇంకా పొయ్యిని ముట్టించలేదండి. దీంట్లో చూసారా కొంచెం లైట్గా ఇట్లా చేంజ్ అయితే అయింది. చూద్దాం. ఇందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు వేయమన్నారు. పెరుగు అట్లానే 2 యాలక్కాయలు వేయమన్నారండి. యాలక్కాయలు కూడా చించి ఇట్లా వేస్తున్నాను, సరేనా. ఇవి వేసిన తర్వాత రెండు బాగా ఈ నెయ్యిలో మిక్స్ అవ్వాలి. మిక్స్ అయ్యేదాకా కలుపుకున్నాను. ఇది కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇట్లా బాగా మరగాలన్నమాట. పొయ్యి ముట్టించేసిన తర్వాత సిమ్లో పెట్టి బాగా మరుగుతూ ఉండాలి. అది ఎంతవరకు మరగాలంటే ఇందులో వేసిన పెరుగు అనేది మంచిగా ఇట్లా క్రీమ్ క్రీమ్గా లేకుండా మన గట్టిగా ఎలా అవ్వాలంటే జున్ను కనుక ఫస్ట్ రోజు జున్ను గడ్డలాగా అవుతుంది చూసారా, అట్లా అవ్వాలంట గట్టిగా. సో అట్లా అవ్వాలని అని అంటున్నారు. సరే అట్లానే చేద్దామని చెప్పేసి బాగా మరిగిస్తున్నాను. ఇది అవుతుందో లేదో చూడాలి, లేకపోతే ఈవినింగ్ వచ్చి మా హస్బెండ్ ఏందే రోజు పాలు మీగడ మీగడ 1 వీక్ నుంచి చేస్తున్నావు, దాన్ని ఇంత మాడగొడుతున్నావు అని చెప్పేసి తిడతారు. చూద్దాం సాయంత్రం వచ్చేటప్పటికి ఇది అసలు నన్ను తిట్టేస్తుందో లేకపోతే నార్మల్గా అవుతుందో లేదో చూద్దాం, నేను కూడా చూద్దాం అని వెయిట్ చేస్తున్నాను. ఇదైతే లాస్ట్గా ఇట్లా బాగా మరిగిచ్చానమాట. ఇది అవుతుందో లేదో నాకు భయంగా ఉంది ఫస్ట్ అసలు. ఇదైతే నాకు అంతగా అయ్యేటట్టు అనిపించట్లేదు. సరే కొంచెం కోపతే కొంచెం అయినా మనకి రిజల్ట్ వచ్చిద్దేమో చూద్దాము. చూసారా, ఇట్లా గట్టిగా రావాలంట. సరే అని చెప్పేసి ఇట్లా గట్టిగా వచ్చింది కదా అని చెప్పేసి ఆపేసాను. స్టవ్ ఆపేసి కొంచెం చల్లబడేంత వరకు చూస్తున్నాను. చూసారా, ఇట్లా చల్లబడిన తర్వాత అడుగునంతా వెళ్ళి పేరుకుందనమాట. ఇందులో ఉన్న గసంతా వెళ్ళి అడుక్కు పేరుకుంది. దీన్ని నేను వడకడుతున్నాను ఒక సీసా బౌల్లో. ఇట్లా సీసా దాంట్లో అయితే మీకు కూడా చుట్టుపక్కలదంతా చూడటానికి కలర్ చేంజ్ అయిందా లేదా అని మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి దీంట్లో వడకడుతున్నాను. అట్లానే క్లాత్లో వేసి కూడా నేను వడకడుతున్నాను చూడండి. ఇందులో 2-3 లేయర్స్ ఉన్నాయండి క్లాత్ కూడా. ఇందులో మొత్తం అంతా వడకడుతున్నాను.
ఇది చూస్తుంటే అయితే కొంచెం కలర్ అయితే కొంచెం చేంజ్ అయినట్టు అనిపిస్తుంది. చూద్దాం కలర్ ఒక్కటే చేంజ్ అవుతుందా లేకపోతే స్మెల్ కూడా రాకుండా, మాడిపోతే స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా రాకుండా ఉంటుందా అని చూద్దాము. తర్వాత యాలకులు అట్లా లవంగాలు వేసుకోమని చెప్పారు, కానీ నేనైతే ఇక్కడ లవంగాలు ఏం వేయట్లేదండి. ఎందుకంటే ఒకవేళ అంతగా అన్నంలో అట్లా వేసుకోవటానికి అవ్వకపోయినా తాలింపుకి అట్లా వేసుకోవచ్చు కదా. తాలింపుల్లోకి మనం పప్పు తాలింపులోకి మనం లవంగాలు వేయం కదా, సో అందుకని చెప్పేసి నేను లవంగాలు అయితే ఇక్కడ వేయట్లేదు. అట్లా కొంచెం జస్ట్ అట్లా అద్దుతున్నాను. పర్లేదండి, కొంచెం చేంజ్ అయింది. అలా అని వాళ్ళు చూపించినంత క్లిస్టర్ క్లియర్గా అయితే రాలేదు. ఏదో అట్లా అట్లా కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, అంతకు మించి పెద్దగా అయితే కాలేదు. సరే ఇంకే ఏం చేస్తాం చెప్పండి, ఎట్లున్నా కానీ ఏదో అట్లా అట్లా సేల్ చేసేసేయాల్సిందే, తప్పదు, పడేయలేం కదా, అసలే మనం పొదుపు మనుషులము. ఓకేనా, thank you.